దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఓ చక్కని మాట దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఏంటి అంటే, కీర్తన గ్రంథంలో 23వ కీర్తనలో భక్తుడైన దావీదు గారు మాట్లాడుతూ వచ్చినటువంటి ఓ చక్కని మాట, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని మాట్లాడుతూ వచ్చాడు. అంటే దేవుణ్ణి గొర్రెల కాపరిగా చేయడం కాదు. ఏది మన దావీదు గారు చిన్ననాటి నుంచి కూడా గొర్రెలు కాచి, గొర్రెలను మేపి, గొర్రెలను నడిపించినటువంటి విధానములో, ఆ మేపే ఆ క్రమములో ఎలుగుబంటి వచ్చి, సింహం వచ్చి గొర్రె పిల్లలు ఎత్తుకొని పోతా ఉన్నప్పుడు తరిమి చంపాడు. ఇదిగో అలాగే సింహాన్ని నోటిని చీల్చి గొర్రె పిల్లను కాపాడినట్లుగా ఆయన తను తాను ఏం చేసుకుంటున్నాడంటే, నేను గొర్రెను అని తగ్గించుకున్నాడు. నాకు ఆయన కాపరి అనగా దేవుడే కాపరి అన్నట్లుగా జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న దేవుని పిల్లలారా, నేనంటాను కదా, ఆయన అంత తగ్గించుకుంటానికి కారణాలు. దేవుని బిడ్డలారా, ఆయన అలా ఉండటమే గొప్ప భాగ్యంగా నేను భావించడని తెలియచేస్తున్నాను. అయితే బిడ్డలారా గమనించండి, దావీదు ఇంకా అంటాడు, ఇశ్రాయేలీయులను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అని మాట్లాడుతూ వచ్చాడు. నిజమే, ఆయన కునుకక నిద్రపోక ఇశ్రాయేలీయులను ఆనాడు కాపాడుతూ వచ్చాడు. అందుకే దావీదు గారు కూడా నా కాపరి, నా మేపరి, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను నడిపిస్తాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపిస్తాడు అని దావీదు భక్తుడు మాట్లాడుతూ వచ్చాడు. ఈ ఉదయకాలం సమయంలో వర్తమానాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, మనందరికీ కూడా కాపరి ఆయన. మనం కూడా దావీదు గారికి లాగా తగ్గించుకుంటే, మనము కూడా దావీదు భక్తునిలాగా లోబడితే, ఎందుకో తెలుసా, గొర్రెకు ఆ విరోధి దాడి చేసినప్పుడు, శత్రువు దాడి చేసినప్పుడు గొర్రెకు పారిపోవటం తెలియదు, ఎదురు తిరగటం తెలియదు. కానీ గొర్రె ఎంతవరకు తగ్గించుకోవటమే తనకు తెలిసింది, లోబడటమే దానికి తెలిసింది. అలాగే దేవుని దగ్గర నీవు నేను మనమందరమును కూడా ఎలా ఉండాలో తెలుసా? తగ్గించుకునే వారముగా ఉన్నప్పుడు, విధేయత కలిగినటువంటి పిల్లలముగా ఉన్నప్పుడు దేవుడు నిత్యము మనకు కాపరి అయి మనల్ని నడిపిస్తాడు. కునుకక నిద్రించక కాపాడుతూ ఉంటాడు. దేవుని పిల్లలారా, వాక్యలో చక్కని మాట అంటాడు. 49వ కీర్తనలు అంటాడు, వారికి ఆ నిత్యము కూడా చూస్తే 49వ కీర్తనలోని మరణము వారికి కాపరి అయ్యుండును అని చెప్పేసి అంటాడు. ఏం కాపరంట? మరణం వారికి కాపరిగా ఉంది. దేవుని బిడలారా, ఎవరికంటే భక్తిహీనులైనటువంటి వారికి, ఇదిగో దుష్టులైనటువంటి వారికి, దుర్మార్గులైనటువంటి వారికి ఏముందంట? మరణం వారికి కాపరిగా ఉంది. ఈ రాత్రి అది మనకు దూరం అగునట్లుగా మన దేవునికి ఏం కావాలంటే, దేవునికి మనము ఆ గొర్రెల వలె తగ్గించుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని కాపరిగా ఉండి నిత్యము నడిపించునుగాక. ప్రార్థన చేద్దాం. ఆశ్చర్యకరుడా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలం సమయంలో మాకిచ్చినటువంటి ఈ మాటను బట్టి మీకు వందనాలు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండు చేయుచున్నాడని అయ్యా 23వ కీర్తనలో చక్కని విషయాలు పొందుపరిచారు. ఒక మాటతో ప్రభువా మేము నేర్చుకునేది ఏంటంటే, మేము గొర్రెల వలె తగ్గించుకోవాలి, మీరు మమ్మల్ని కాపరి వలె మేపాలి, నడిపించాలని ఆశపడుతుండగా ఈ దినం ఈ వాగ్దానం మా జీవితాల్లో నెరవేరినట్లుగా సహాయం దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభునామములో వందనాలు.